రాష్ట్ర రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు యర్రంశెట్టి పాపారావు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎన్నెన్నో పోరాటాలకి ఈయన నాంది పలికి రెల్లీల కోసం రోడ్డెక్కిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇటువంటి తరుణంలో యావత్తు రెల్లి యువకంతా కూడా ఒక చోటగా వచ్చి ధర్నా చేయడం మనం చూస్తున్నాము. మరి మనతో పాటు మాట్లాడడానికి యర్రంశెట్టి పాపారావు రెల్లి మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు రాష్ట్రం అంతా కూడా అట్టుడిగే పరిస్థితి ఏర్పడింది. మీకు 5% రిజర్వేషన్ కోసం మీరు పోరాడుతున్న ప్రభుత్వం దానికి 1% 2% తీసుకెళ్తుంది. యాజ్ ఏ రాష్ట్ర అధ్యక్షులుగా మీరు ఎన్నో పోరాటాలు చేశారు, దీనిపై స్పందన ఏం చెప్తారు?
ముందుగా నమస్తే అండి. నా పేరు యర్రంశెట్టి పాపారావు, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి. ఏదైతే ఈరోజు ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ విషయాన్ని తీసుకొచ్చిందో, ఆ తీసుకొచ్చిన విషయంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణలో ఏ అయితే ఎస్సీలో అట్టడుగు వర్గాన్నున్న కులాలకి అభివృద్ధి చెందాలనే విషయంతో ఈ ఉషా మహీర్ కమిషన్ కానివ్వండి, అలాగే రామచంద్ర కమిటీ కమిషన్ కానివ్వండి, అలాగే ఏదైతే వర్గీకరణ కమిషన్ మిశ్రా కమిషన్ ఏదైతే ఉందో అది రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాలలో కూడా ఈ వెనుకబడిన రెల్లి కులాల దగ్గర నుండి వినతి పత్రాలు స్వీకరించి మీ అభివృద్ధికి ఈ కమిషన్ సహకరిస్తుంది, ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పడం అనేది జరిగింది. అయితే ఈ వర్గీకరణ అంశంలో గతంలో కూడా ఈ ఎస్సీ ABCD వర్గీకరణలో 1% కేటాయించి ఆ రోజుల్లో కూడా మహిళలు కేటాయించి అన్యాయం చేశారు రెల్లి కులానికి. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ 1% కేటాయించడమే కాకుండా ఈ కేటాయింపుల్లో కూడా బుడగ జంగాలను కూడా మా రెల్లి కులంతో తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉంది. కాబట్టి ఏదైతే అట్టడుగు వర్గాన్ని అసమానతలకు గురైన రిజర్వేషన్లో అన్ని రంగాలలో వెనుకబడిన ఏదైతే రెల్లి కులం ఉందో ఆ రెల్లి కులానికి పూర్తి స్థాయిలో అన్యాయం జరిగిందని చెప్పి చెప్తూ ఉన్నాం. అలాగే ఈరోజు స్వాతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్న ఈరోజు కూడా రెల్లి కులానికి ఎటువంటి మనుగడ లేని పరిస్థితి. ఈరోజు సమాజంలో తీసుకుంటే అన్ని అసమానతలకు గురవుతున్న మా రెల్లీలకు తీరని అన్యాయం చేసింది ఈ ప్రభుత్వాలు, ఈ కమిషన్లు. కాబట్టి ఇప్పటికైనా జనాభా ప్రాతిపదికన కాకుండా అలాగే ఏదైతే వెనుకబాటుతనాన్ని గుర్తించి రెల్లీలకు సామాజిక సమన్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా రెల్లీలపై వివక్త చూపకుండా ఏదైతే అన్యాయం జరిగిన రెల్లి కులానికి న్యాయం చేసే దిశగా మొన్న జరిగే అసెంబ్లీ సమావేశాలలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాకు జనాభా తక్కువ ఉన్నారని చెప్పేసి అంటున్నారు. మాది జనాభా తక్కువ కాదండి, ఈ రాష్ట్రంలో తీసుకుంటే మేము కూడా సుమారు 30 లక్షల మంది జనాభా కలిగి ఉన్నాం. కాకపోతే తప్పుడు లెక్కలు చూపిస్తూ మాకు రిజర్వేషన్లో అన్యాయం చేసే ప్రక్రియని ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి. కాబట్టి ప్రభుత్వాలు దృష్టి సారించి ఈ రెల్లీలకు జరుగుతున్న రిజర్వేషన్లో జరుగుతున్న అన్యాయంపై న్యాయం చేసే దిశగా ఆలోచించి మాకు రిజర్వేషన్ శాతాన్ని 5% పెంచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే కమిషన్లు కూడా మరోసారి ఏదైతే జనాభా తక్కువ అనుకుంటున్నామో ఆ జనాభాని మళ్ళీ రీసర్వే చేసి మాకు కులగణన తక్కువ ఉందని చెప్తున్నారు. కాబట్టి ప్రభుత్వాలు ఇచ్చే తప్పుడు లెక్కలను పక్కన పెట్టి మా జనాభా ప్రాతిపదికన మాకు రిజర్వేషన్ కేటాయించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదు ఈరోజు ఇదే విధంగా ఈ 1% పర్సెంటేజ్ని కొనసాగిస్తే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము సామాజిక న్యాయం జరిగేంత వరకు కూడా న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఇప్పుడు మీరు ఎంతో మందికి ఉద్యోగ సోపానాల కోసం లేకపోతే మీరు వెళ్ళి అభివృద్ధి కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. బట్ ఈ రోజు అంతా కూడా రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే రేపొద్దున మీ తదాంతరం వాళ్ళ యొక్క ఫ్యూచర్ యొక్క భవిష్యత్తు లేకుండా ఈ రిజర్వేషన్ అయితే ఉండబోతుందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దీనిపైన స్పందన ఏంటి సార్?
ఎందుకంటే ఈరోజు ఏదైతే ఈ రెల్లి కులం అనే కాదు, రెల్లి కులాల్లో కొన్ని కులాలు పూర్తిగా వెనకబడ్డాయి. ఈ వెనకబడిన వారికి అభివృద్ధి చెందాలంటే విద్యలో అవకాశాలు కల్పించాలి, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, అలాగే ఆర్థిక రంగంలో అవకాశాలు కల్పించాలి, సంక్షేమ రాయితీల్లో కల్పించాలి. అలాగే రాజ్యాంగంలో కూడా రెల్లీలకు చట్టసభల్లో ప్రశ్నించే హక్కు కల్పించాలి. అలాగే మాకు ఏదైతే అంబేద్కరు, మహనీయుడు అంబేద్కరు రాసిన రాజ్యాంగంలో కూడా మాకు స్థిరమైనటువంటి సామాజిక న్యాయం జరగలేదని చెప్పేసి ఈరోజు మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మాకు ఈ రిజర్వేషన్ ఫలాలు సక్రమంగా అనుసరించకపోవడం వల్ల ఆ రోజు నుండి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా ఎటువంటి ఏ రంగంలోనూ కూడా ప్రైవేటు రంగాల్లో కానీ ప్రభుత్వ రంగాల్లో కానీ మాకు ఉపాధి కోల్పోయి మేము అన్యాయం అవుతున్న పరిస్థితి తెలిసుండి కూడా కమిషన్లో వేశారు. ఆ కమిషన్ల సిఫార్సును అమలు చేస్తే కనుక ఖచ్చితంగా ఈ రెల్లీలు అభివృద్ధి చెందే స్థాయికి వస్తారని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం.
సార్, ఫైనల్గా మరి 5% రిజర్వేషన్ కోసం పోరాట సమితి అయితే రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. విజువల్స్ పైన అందరూ కూడా ముక్తకంఠంగా మహిళలు కూడా అందరూ కూడా రోడ్డును పడే పరిస్థితికి వచ్చింది. మరి ఫైనల్గా ఒకవేళ ప్రభుత్వం దిగి రాకపోతే మీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి మేము అడిగిన ఏ అయితే న్యాయమైన డిమాండ్స్ని ప్రభుత్వం కానీ మాకు చేయకపోతే మేము భారీ ఎత్తున మాకు రావాల్సిన రిజర్వేషన్ శాతం వచ్చేంత వరకు కూడా రాష్ట్ర వ్యాప్త దశల వారీగా ఆందోళన చేపడతామని కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే యర్రంశెట్టి పాపారావు గారి మాటల్లో చాలా స్పష్టంగా రెల్లి భవిష్యత్తు గండిపడే విధంగా ఈ యొక్క ప్రవర్తన ఉందని చెప్తున్నారు. అదేవిధంగా రెల్లీలో చాలా మంది 18 లక్షల పైచిలుకు రెల్లీలు ఉండగానే పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో కేవలం 1,30,000 చెప్పడం చాలా బాధాకరం చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఇది కూడా పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, 7 Times News, Pithapuram నుంచి.